పటాన్‌చేరు మండలం పరిధిలో గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికలు 2025 నామినేషన్ ప్రక్రియ రెండవ రోజు ప్రశాంతంగా జరిగింది. భానూర్, క్యాసారం, నందిగామ గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్లు స్వీకరించబడ్డాయి. భానూరులో సర్పంచ్ పదవికి 1 నామినేషన్, వార్డు మెంబర్లకు 9 నామినేషన్లు దాఖలయ్యాయి. క్యాసారంలో సర్పంచ్ పదవికి 3, వార్డు సభ్యుల అప్పగింతలకు 24 నామినేషన్లు వచ్చాయి. నందిగామలో సర్పంచ్ పదవికి 0, వార్డు మెంబర్లకు 12 నామినేషన్లు సమర్పించబడ్డాయి. మొత్తం మూడు గ్రామ పంచాయతీలకు సర్పంచ్ పదవికి 4, వార్డు మెంబర్లకు 45 నామినేషన్లు అందినట్లు అధికారులు తెలిపారు. నామినేషన్ ప్రక్రియను భానూరులో రిటర్నింగ్ అధికారిగా డా. ఎన్. యోగి బాబు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిగా వి. ప్రకాష్ పర్యవేక్షించారు. క్యాసారం మరియు నందిగామ గ్రామాల్లో రిటర్నింగ్ అధికారిగా షరీఫ్ మియా, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులుగా జనార్దన్, సుధారాణి విధులు నిర్వహించారు.